ఈ వార్తలను సహసమర్పణ చేస్తున్న వారు Hope International Hospital, A D B road, Kakinada.
నమస్కారం, నా పేరు లక్ష్మి. zilla vaani న్యూస్ కి స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. అవినీతి నిరోధక శాఖకు చిక్కిన తుని వీఆర్ఓ ఆరు వేలు లంచం తీసుకుంటుండగా పట్టివేత. రైతు సంక్షేమమే లక్ష్యమన్న గ్రామీణ ఎమ్మెల్యే. కరప మండలంలో రైతులకు వరి కోత యంత్రం అందించిన అనంతలక్ష్మి. తన భర్త అదృశ్యం కిడ్నాపేనన్న అరకు ఎంపీ. తెలంగాణ పోలీసులు స్పందించిన తీరుపై సంతృప్తి. ధృవీకరణ పత్రాలకు డబ్బులు నొల్లుకుంటున్న తుని వీఆర్ఓ రాంబాబు ఏసీబీ ట్రాప్కు చిక్కారు. ఉద్యోగాన్ని అడ్డుపెట్టుకుని ప్రజలను పిండేస్తున్న వీఆర్ఓ అవినీతి బాగోతం బయటపడింది. కోర్టుకు జామీను సమర్పించేందుకు తుని మండలం తిమ్మాపురానికి చెందిన ప్రసాదరావు అనే వ్యక్తి ఆ గ్రామ ఇన్ఛార్జ్ వీఆర్ఓగా పనిచేస్తున్న రాంబాబును ఆశ్రయించాడు. అయితే పైసలిస్తే గానీ పని జరగదని కరాఖండిగా చెప్పడంతో ప్రసాదరావు అవినీతి నిరోధక శాఖను ఆశ్రయించాడు. దీంతో రంగంలోకి దిగిన ఏసీబీ అధికారులు వీఆర్ఓ రాంబాబు ఆరు వేల రూపాయల లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. వీఆర్ఓ రాంబాబుని అరెస్ట్ చేసి కేసు నమోదు చేస్తామని అవినీతి నిరోధక శాఖ డీఎస్పీ రామచంద్రరావు తెలిపారు.
ఏం పేరండి? ఎఫ్డిఓ గారు సత్యారావు గారని ఎఫ్డిఓ గారు, శ్రీనివాసరావు గారని ఫిషరీస్ డిపార్ట్మెంట్ వారు.
నీ పేరు చెప్పే.
నా పేరు పోలాటి ప్రసాదరావు అండి. మాది తేటగుంట తిమ్మాపురం. తిమ్మాపురం అయితే నా మీద ఎస్సీ ఎస్టీ కేసు ఒకటి ఫైల్ ఉందండి తిమ్మాపురంలో. అయితే ఆ కేసు గురించి మొన్న పద్దెనిమిదో తారీఖు ఫస్ట్ వాయిదా సమ్మలో పంపితే ఫస్ట్ వాయిదాకి వెళ్ళానండి తుని కోర్టుకి. కోర్టుకి వెళ్ళిన వెంటనే అక్కడ మనకి నెక్స్ట్ వాయిదాకి సమ్మలో జామీందారులు ఇద్దరిని తీసుకొచ్చి అది ఎస్సీ ఎస్టీ కోర్టుకి రాజమండ్రి సబ్ వెళ్ళిపోతున్నారండి మా లాయర్ గారు. అంటే నేను జామీందారుల గురించి మా వచ్చానండి. గతంలో దొరగారని ఆయనతో మా కేసు పెట్టిన వెంటనే నేను రాయించుకున్నానండి. ఆ కాపీల మీద ఎంఆర్ఓ గారు సంతకం పెట్టకుండా ఆయన సంతకాలు పెట్టించాడు. అవి పనిచేయవు, వీఆర్ఓ మారిపోయాడు కాబట్టి మూడు నెలలు దాటిపోయింది కాబట్టి కొత్త వాళ్ళు వచ్చారు కాబట్టి కొత్త వాళ్ళు తీసుకోమన్నారండి. కొత్త వీఆర్ఓ గారు
నానాజీ నానాజీ పొట్ట ఎవరిదో?
చెప్పాలండి.
ఆ, ఓకే సార్.
మన ఈస్ట్ గోదావరి జిల్లా తేటగుంట మండలం తి తిమ్మాపురం గ్రామస్తుడైనటువంటి పోలినాటి ప్రసాద్ అని ఒక ఆయన సాల్వెన్సీ సర్టిఫికెట్ల కోసం లాస్ట్ మంత్ విఆర్ఓ గారికి ఒక అప్లికేషన్ ఇచ్చారండి. ఈయన తేటగుంట ఇన్ఛార్జ్ కూడా మన రాంబాబు విఆర్ఓ గారు. ఆ సాల్వెన్సీ సర్టిఫికెట్ల కోసం అతను చాలాసార్లు తిరగడం జరిగింది. అయితే ఒక్కోసారి రెండు సర్టిఫికేట్ల కోసం మొదట ఎనిమిది వేలు అడిగారు. ఎనిమిది వేలు ఇవ్వలేనని చెప్పి అతను రిక్వెస్ట్ చేస్తే చివరికి ఆరు వేల రూపాయలకి ఇద్దరి మధ్య ఒప్పందం కుదిరింది. అతను ఆ లంచం ఇవ్వడం ఇష్టం లేక మాకు వచ్చి కంప్లైంట్ చేశారు. అది వెరిఫై చేసి ఈరోజు మేము కేసు నమోదు చేసి ఆ లంచం డబ్బులు ఇస్తుండగా రెడీ హ్యాండెడ్గా ఈరోజు వీఆర్ఓ గారిని పట్టుకోవడం జరిగింది. మా ఆఫీస్లో తను అదుపులో తీసుకున్నామని కేసు నమోదు చేసాం, దర్యాప్తు చేస్తున్నాం.
రైతు సంక్షేమానికి తమ ప్రభుత్వం కట్టుబడి పనిచేస్తుందని కాకినాడ గ్రామీణ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణమూర్తి అన్నారు. కరప మండలంలో పర్యటించిన పిల్లి దంపతులు పలు అభివృద్ధి కార్యక్రమాలకు హాజరయ్యారు. యాభై శాతం సబ్సిడీపై వరి కోత యంత్రాంగాలను రైతులకు అందజేసిన ఎమ్మెల్యే అనంతరం అక్కడ వికలాంగుల పిల్లలకు నిర్వహిస్తున్న వైద్య శిబిరాన్ని పరిశీలించారు. కార్యక్రమంలో M P P Srinivas, Z P T C Simhadri, M P D O Anjaneyulu, tahsildar Busi Sridevi తదితరులు పాల్గొన్నారు.
ఎందుకని మంచి ఎదరు మనుషులు లేకమానండి.
పర్వాలేదండి, మీ మీ ప్రభుత్వం పది లక్షలు ఇచ్చింది. ఏమా భద్రం భద్రం ఓ భద్రం తలకాయలు కనపడుతుంది.
కరప గ్రామంలో వీరభద్ర రైతు మిత్ర సంఘానికి క్రాప్ కటింగ్ మిషన్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారిచే ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ మీద మంజూరు చేయడం జరిగింది. ఈ కరప గ్రామంలో వీరభద్ర గ్రూప్స్ గత పది వారం గత ఐదారు నెలల క్రితం దీని అప్లికేషన్ పెట్టుకోవటం, సీజన్ వచ్చాక ఇస్తానని మాట ఇవ్వటం, దాని ప్రకారంగా ప్రభుత్వం ఐదుగురు గ్రూప్ సభ్యులకి రెండు లక్షల ఇరవై ఏడు లక్షల తొంభై వేల రూపాయలు మిషన్ ఖరీదు గల మిషన్ కోత మిషన్ ఇవ్వటం జరిగింది. అందులో పదమూడు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు సబ్సిడీగా, పదమూడు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు పదమూడు లక్షల తొంభై ఐదు వేలు బెనిఫిట్ బెనిఫిషరీ కాంట్రిబ్యూషను, అలాగే బ్యాంక్ లోన్ తోటి ఇవ్వటం జరిగింది. మరి గత ప్రభుత్వంలోని ఈ ప్రభుత్వంకి గల తేడా ఏంటంటే, గత ప్రభుత్వంలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ ఇచ్చేవారు.
ఇప్పుడు అన్ని రకాల ఇంప్లిమెంట్స్ కూడా ఆఖరికి పవర్ టిల్లర్, బ్యాటరీ స్పేర్ కాడి నుంచి అత్యధిక ఖరీదైన ఈ కోత మిషన్ వరకు కూడా ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఇస్తున్నాం. అందులో భాగంగా ఇరవై ఏడు లక్షల తొంభై వేలకి పదమూడు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు ఇవాళ సబ్సిడీగా ఈ ఐదుగురు గ్రూప్ సభ్యులకి ఇవ్వటం కూడా జరిగింది. అలాగే పది లక్షల రూపాయలు మినువులు, పెసలు, పెళ్ళిపెసర్లు సబ్సిడీ మీద ఈ సెకండ్ క్రాప్ అయిపోయిన తర్వాత రైతులకి.
కోనసీమ ఫెస్టివల్ కు రంగం సిద్ధమైంది. కోనసీమ ఔన్నత్యాన్ని చాటి చెప్పేందుకు ప్రభుత్వ ఫెస్టివల్ నిర్వహణకు సన్నాహాలను చేస్తోంది. ముమ్మిడివరం మండలం గాడిలంక గౌతమి తీరాన ఇరవై ఎకరాలను ఉత్సవాలకు వేదికగా నిర్ణయించారు. ఫెస్టివల్ నిర్వహణకు ప్రభుత్వం కోటి రూపాయలను కేటాయించింది. ఉత్సవాలలో భాగంగా కోనసీమ ఖ్యాతిని ఇనుమడింపు చేసే కార్యక్రమాలను చేపడుతున్నామని ప్రత్యేక అధికారి భీమశంకర్ చెప్పారు. ఇక్కడ ఏర్పాట్లను పరిశీలించిన ఆయన బోటు షికారు, వివిధ భాగాల్లో ఆటల పోటీలను నిర్వహిస్తామన్నారు. జిల్లాలోని ప్రముఖ దేవాలయాలకు చెందిన నమూనా దేవాలయాలను ఏర్పాటు చేస్తున్నట్లుగా ఆయన తెలిపారు.
రాష్ట్ర ప్రభుత్వం మనకి రాష్ట్రంలో తొమ్మిది స్టేట్ ఫెస్టివల్ కింద టూరిజం డిపార్ట్మెంట్ తరఫున మనకి గౌరవ మన ముఖ్యమంత్రి వర్యులు అనౌన్స్ చేయడం జరిగింది. అందులో మన జిల్లాకే మూడు ఫెస్టివల్స్ రావడం జరిగింది. అవి ఒకటి బీచ్ ఫెస్టివల్ మనం చాలా భారీ ఎత్తున జనవరిలో చేసుకున్నాం. సెకండ్ మన్యం జాతర అని మనం మారేడుమిల్లిలో అది కూడా సక్సెస్ఫుల్గా చేసుకోవడం జరిగింది. మూడవది మనకి కోనసీమ ఉత్సవాలు. ఇది ఇక్కడ ఒక డిఫరెంట్ కల్చర్ ఉంటుంది కాబట్టి ఇక్కడ కూడా మనం ఒక వినూత్నంగా చేసుకోవాలనేసి నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా మనం ఏప్రిల్ ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది ఐదు రోజుల్ని మనం ఈ ఉత్సవాన్ని ఘనంగా చేసుకోబోతున్నాం. మన కోనసీమ పరిధిలో గల వివిధ కళావృత్తులు.
తన భర్త రామకోటేశ్వరరావు అదృశ్యం కిడ్నాప్ గా పేర్కొన్నారు అరకు ఎంపీ కొత్తపల్లి గీత. ఆరు గంటల పాటు తమకెవ్వరికీ అందుబాటులో లేకుండా చేశారని ఆరోపించిన ఆమె ఈ విషయాన్ని వివాదం చేయాలన్నది తన అభిమతం కాదని విశాఖలో అన్నారు. తెలంగాణ పోలీసులు స్పందించిన తీరును ప్రశంసించిన గీత జరిగిన సంఘటనపై ఆందోళన వ్యక్తం చేశారు. చట్ట ప్రకారం తమకు న్యాయం జరుగుతుంది అన్నారు.
He's, he's back home. Harmed. He's back. He's back home. I'll I'll speak to you again, Puneet. He's back home. No, no, not at all harmed. They only threatened him, and uh, he's back home last night. Actually registered a complaint, and everybody acted very fast. He's back home. Thanks. Uh, it's God's grace that he's fine. Okay. Yeah, yeah. No, no, no worries. No worries. He's back. Yeah. Thank you, Puneet. Thank you, Puneet. Thank you.
దీనికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వమైన పూర్తి నమ్మకం ఉంది. పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి నిజ నిర్ధారణ నిజ నిజాలు.
మెట్లెక్కినోడు ఆయాసం వస్తుంది. పర్లేదు. రాత్రి మేము అనుభవించిన మానసిక సంఘర్షణ జరిగిందంతా పోలీసు, మీడియా అందరూ కూడా నా వైపు నిలబడ్డారు కాబట్టి ఈరోజు నా హస్బెండ్ నాకు ఉన్నారు. నేను ఏమీ కామెంట్ తలుచు చేయదలుచుకోలేదు, ఎందుకంటే లీగల్గా ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. చట్టం మీద నాకు హండ్రెడ్ పర్సెంట్ సంపూర్ణమైన విశ్వాసం ఉంది. ఇంతకు ముందు కూడా చెప్పాను, అవినీతి అక్రమాలు చేసే పరిస్థితుల్లో మేము లేము. ఏం చేసినా సరే నిజాయితీగా ముందుకు వెళ్దామని ముందు ముందుకు వెళ్ళాము ఇప్పటి వరకు. సో చట్టం మీద నాకు హండ్రెడ్ పర్సెంట్ సంపూర్ణ విశ్వాసం ఉంది. అదే కాదు, ఇది ఖచ్చితంగా సీఎం గారి మీద కూడా నాకు హండ్రెడ్ పర్సెంట్ విశ్వాసం ఉంది. ఎలాంటి పక్షపాతం లేకుండా ఇది ఈ విచారణ జరుగుతుందని చెప్పి నేను విశ్వాసం చూపిస్తున్నాను. హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నాను. టర్మ్ షీట్స్ అన్నీ బ్లాక్ అండ్ వైట్లో ఉన్నాయి. ప్రతిదీ కూడా మేము సబ్మిట్ చేస్తాం పోలీస్ స్టేషన్లో. సో విచారణ జరుగుతుంది, నిజ నిజాలు డెఫినెట్గా చట్టమే తెలుస్తుంది. Thank you అండి. అదే అండి అదే అండి సెక్షన్స్ ప్రకారం కేసు నమోదైంది. డీసీపీ గారు ఉన్నారు, అన్నీ చూసారు, మళ్ళీ తాజ్ కృష్ణాకి వెళ్ళారు, ఎక్కడ కూర్చున్నారు అన్నీ రికార్డ్ చేశారు. సో ఇదంతా.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
హోప్ ఇంటర్నేషనల్ హాస్పిటల్ కాకినాడలో మొట్టమొదటిసారిగా అధునాతనమైన పరికరములతో నూతనంగా ప్రారంభించబడిన ఏకైక హాస్పిటల్ హోప్ ఇంటర్నేషనల్ హాస్పిటల్. మా వద్ద అధునాతనమైన cath lab, C T scan, linear accelerator, M R I scan, ఆంధ్రాలోనే మొట్టమొదటిసారిగా ప్రారంభించిన four D PET C T scan మా వద్ద కలవు. ఎన్నో అడ్వాన్స్డ్ పరికరములతో అనుభవజ్ఞులైన వైద్యులతో చికిత్స చేయబడును. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించవలసిన చిరునామా Hope International Hospital, A D B road, Kakinada. Phone zero double eight four two three seven zero triple seven.
Back to news. మన్యంలో ఈదురుగాలులు భయోత్పాతాన్ని సృష్టించాయి. రాజవొమ్మంగి మండలంలో ఈదురుగాలులతో కూడిన వడగళ్ల వర్షం భారీ నష్టాలనే తెచ్చిపెట్టింది. పెనుగాలులకు పలుచోట్ల భారీ వృక్షాలు నేలకొరిగాయి. విద్యుత్కు అంతరాయం ఏర్పడింది. కొన్ని చోట్ల విద్యుత్ స్తంభాలు సైతం కూలిపోయాయి. విద్యుత్ సరఫరా నిలిచిపోవడంతో విద్యుత్ సిబ్బంది యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు పనులు చేపట్టారు. అదేవిధంగా రంపచోడవరం ప్రాంతంలో కురిసిన భారీ వర్షాలకు పంటలు దెబ్బతిన్నాయి. చేతికందే పంటంతా నీటిపాలైందని అన్నదాతలు ఆందోళన వెల్లిబుచ్చుతున్నారు. ప్రకృతి కన్నెర్రకు మరోసారి అన్నదాతలు కుదేలయ్యారు.
నా పేరు కె సోమిరెడ్డి. నేను రాజమండ్రి వ్యవసాయ విస్తరణ. మరి నిన్న పడ్డ వడగళ్ళతో కూడిన వర్షానికి జట్టంగి పంచాయతీ రేవటిపాలెం గ్రామం మరి సుమారుగా పదహారు పదహారు మంది రైతులు ఇరవై ఐదు ఎకరాలు సుమారుగా ఉంటుంది. మరి ఆ నష్టపోయినటువంటి రైతులను సర్వే చేసి ఈ సర్వే చేసినటువంటి ఈ దాన్ని పై అధికారుల దృష్టికి తీసుకెళ్తామని అనుకుంటున్నాను. కంపల్సరిగా ఇది తీసుకెళ్తాను తీసుకెళ్తాను పై
రైతులు న్యాయం చేస్తారు.
న్యాయం.
రైతులకు న్యాయం చేయాలి.
మాది రాజవొమ్మంగి మండలం జట్టింగి గ్రామ పంచాయతీ రేవడపాలెం గ్రామం అండి.
గట్టిగా చెప్పు.
ఇలాగా ఇప్పుడు రెండో పంట వెయ్యి పది వరుసగా ఓ నాలుగు ఎకరాలు వ్యవసాయం చేసుకున్నాం. ఒక్కొక్క రైతు ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు అన్నట్టు ఉంచుకున్నాం. ఈ చేతికి రేపు ఈ వారంలో కోతకొచ్చే చేలన్నీ కూడా నిన్నటి వర్షం కారణంగా వడగళ్ళు పడడం కారణంగా మొత్తం ఒక్క చేలు ఒక్క ధాన్యం గింజ కూడా లేకుండా మొత్తం చేలో ఉన్న ధాన్యం అన్ని శుభ్రంగా వడగళ్ళ దెబ్బకి రా శుభ్రంగా రాలిపోయాయండి. ఇప్పుడు ఏం చేయాలో చేయాలో తెలియని పరిస్థితిలో మేము రైతులు అందరం బాధపడుతున్నాం. మేము తెలియపరిచేది ఏంటంటే ఈ గవర్నమెంట్ వారు ఏదన్నా మాకు తగిన సహాయం చేయగలుగుతారేమో అని మేము తెలియపరచుకుంటున్నాం.
కోనసీమలో ఉపాధి హామీ పథకం పరిరక్షణ యాత్ర కొనసాగుతోంది. ఉపాధి కూలీలు, మేట్లు సమస్యలను అధ్యయనం చేసి వాటి పరిష్కారానికి కృషి చేసేందుకు కార్మిక సంఘాలు ఈ యాత్రను తలపెట్టాయి. ఇందులో భాగంగా కాజులూరు మండలం కుయ్యేరు గ్రామంలో పరిరక్షణ యాత్ర నిర్వహించిన కార్మిక నేతలు, కూలీలందరూ కలిసి కట్టుగా ఉంటేనే ఏ సమస్యనైనా పరిష్కరించుకోగలమని అన్నారు.
రాష్ట్రంలో అమలు జరుగుతున్న ఉపాధి హామీ పథకాన్ని పరిరక్షించాలనే పేరు మీదుగా ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం, గ్రామీణ ఉపాధి మేట్ల సంఘం ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఏడు వరకు తూర్పుగోదావరి జిల్లాలోని వివిధ గ్రామాల్లో ఈ జాతా పర్యటిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఉపాధి హామీని సర్వనాశనం చేయాలనే కంకణం కట్టుకున్నట్టుగా మాకు అనిపిస్తుంది. ఎందుకంటే దేశంలో గత పదేళ్ళుగా అమలవుతున్నటువంటి ఉపాధి హామీ పథకం ఎన్నడూ లేని విధంగా ఈ మధ్యకాలంలో మరింత దిగజారేటట్టుగా మాకు కనిపిస్తుంది. కేంద్రం నుంచి వచ్చే నిధుల్ని రాష్ట్రం ఖర్చు పెట్టకపోవడం, కేంద్రం కూడా నిధులను తగ్గించడం, ఉన్న నిధుల్ని ఇతర పథకాలకు మళ్లించడం, గ్రామీణ ప్రాంతాల్లో సిమెంట్ రోడ్లు, బిల్డింగ్లు వంటేటువంటి కూలీలకి ఉపయోగం లేనటువంటి పనులు కేటాయించడం జరుగుతుంది. ఉపాధి పథకం కూలీలకి ఉపాధి పని కల్పించడం కోసం వచ్చిన పథకం తప్ప కాంట్రాక్టర్లకి, యంత్రాలకి దోచిపెట్టే పథకం కాదు. కానీ ఇప్పుడున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉపాధి పథకాన్ని కాంట్రాక్టర్లకి, రాజకీయ నాయకులకి దోచిపెట్టే విధంగా చేస్తుంది. ఇది అన్యాయం. కూలీలు గ్రామాల్లో పనులు లేక అల్లాడుతుంటే వాళ్ళకి పనులు కల్పించకుండా కాంట్రాక్టర్లకి పని కల్పించడంతో పాటు ఇప్పుడు ఒక దుర్మార్గమైన చర్య ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం జన్మభూమి కమిటీలని ఉపాధి పర్యవేక్షణ కమిటీలుగా మార్చి ఉపాధి డబ్బులు ఇవ్వడానికి ఇక నుంచి జన్మభూమి కమిటీలు పర్మిషన్ తీసుకోవాలనేటువంటి ఒక చట్టాన్ని తీసుకురాబోతుంది. నిజంగా ఇదే కానీ వస్తే గతంలో పనికాహార పథకం ఏ విధంగా పందికొక్కులా భోంచేస్తారో అదేవిధంగా ఈ పథకాన్ని కూడా సర్వనాశనం చేస్తారు. ఇది చాలా దుర్మార్గమైన చర్య. దీన్ని విరమించుకోవాలని చెప్పి మేము ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ ఈ ఏప్రిల్ రెండవ తేదీన చలో విజయవాడ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. ఉపాధి హామీ కూలీల పోరాటాల ఫలితంగా వచ్చిన పథకం, దీన్ని పరిరక్షించాలి. మరింత ఎక్కువ రోజులు మరి మరింత నిధులు పెంచి కూలీలకు ఉపయోగపడేటట్టుగా చేయాలి. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా భారీ స్థాయిలో ఉద్యమించవలసి వస్తుందని చెప్పి ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ ఈ జాతా పర్యటిస్తుంది. నా పేరు కెఎస్ శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి.
కొత్తపల్లి మండలం వాకతిప్ప గ్రామంలో సంభవించిన అగ్ని ప్రమాదంలో బడ్డీ కొట్టు ఆహుతైంది. కొట్టు పక్కన ఉన్న చెత్తకు అంటుకున్న నిప్పు బడ్డీ కొట్టుకు పాకింది. దీంతో ఆ కొట్టు దగ్ధమైంది. సుమారు ఇరవై వేల రూపాయల మేర నష్టం సంభవించిందని కొట్టు యజమాని సత్యవతి ఆవేదన వ్యక్తం చేసింది.
గురుగారు గురుగారు ఫోటో తీయండి.
పిఠాపురం పాదగయ క్షేత్రం హుండీల లెక్కింపు పూర్తయింది. మహాశివరాత్రి తరువాత హుండీలను తెరిచి భక్తులు సమర్పించిన కానుకలను లెక్కించారు. ఈవో దొరబాబు, డి సతీష్ కుమార్ పర్యవేక్షణలో లెక్కింపు జరిగింది. సుమారు తొమ్మిది లక్షల డెబ్బై వేల రూపాయల మేర దేవస్థానానికి ఆదాయం లభించింది.
ఏమే అలా నేను చూడండి, ఆ తపాలా కావాలి కొంచెం. ఎదురు పేరు రాయడం కదా శ్రీనివాస్ గారు ఇవాళ రాసండి మనబాగా వెళ్ళిపోతారని రాసండి.
పోకూడని మండపాటి వీరభద్ర ఇవాళకి
ఇవాళ అలాగే ఆనందపడతారండి. అబ్బాయి ఎజ్జు రాసిరా నేను మళ్ళీ వేయించుకున్నాడు పెద్ద మళ్ళీ దేవస్థానం.
ఉంటుందండి మండపాక ఒకసారి పేరు వచ్చింది, రెండో పేరు.
అవును, రెండోసారి రెండు.
జాతీయ గిరిజన నాట్య ఫెస్టివల్ కనువిందు చేసింది. విశాఖలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమాన్ని జెడ్పీ చైర్మన్ లాలం గంగాభవాని జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. గిరిజన సంస్కృతి సాంప్రదాయాలను భావితరాల ముందుంచేందుకు ఇలాంటి ఫెస్టివల్స్ దోహదపడతాయని ఆమె అన్నారు. అనంతరం గిరిజనులు ప్రదర్శించిన ప్రదర్శనలు ప్రేక్షకులను అలరించాయి.
My dear public of Vizag and also ఈ వివిధ రాష్ట్రాల నుంచి వివిధ ప్రదేశాల నుంచి వస్తున్న కళాకారులు అందరికీ నా నమస్కారం. మరి ఈరోజు ఒక మంచి వాతావరణంలో మనందరూ కూడా ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని ఎదురు చూస్తున్నాం. సో ఈ ఒక కార్యక్రమం దీనికి ఒక ఒక స్పెషల్ ఒక ప్రత్యేకత ఉంది. అంటే ఏమిటంటే this is only we are focusing on the tribal dance అనమాట. ట్రైబల్ కల్చర్, ట్రైబల్ డ్యాన్స్, దాన్ని ప్రోత్సహించే విధంగా మరి ఈ కార్యక్రమాల్ని మనం ఏర్పాటు చేశాం. మీ అందరికీ తెలుసు, మరి విశాఖ నగరం కావచ్చు, విశాఖ ప్రజలు కావచ్చు, మరి కళల్ని అలా కళాకారుల్ని ప్రోత్సహించాలంటే మరి ఎప్పుడు కూడా మేమే ముందుకుంటాం, మేము ఎవరికి కూడా మనం వెనకబడామని చెప్పే ఒక స్థితిలో మొదటి స్థాయిలో ఉన్నారంటే అది మన విశాఖ జిల్లా ప్రజలే.
ఈ వార్తలను సహసమర్పణ చేస్తున్న వారు Hope International Hospital, A D B road, Kakinada.
Zilla vaani న్యూస్లో మరో షార్ట్ బ్రేక్. అవినీతి నిరోధక శాఖకు చిక్కిన తుని వీఆర్ఓ ఆరు వేలు లంచం తీసుకుంటుండగా పట్టివేత. రైతు సంక్షేమమే లక్ష్యమన్న గ్రామీణ ఎమ్మెల్యే. కరప మండలంలో రైతులకు వరి కోత యంత్రం అందించిన అనంతలక్ష్మి. తన భర్త అదృశ్యం కిడ్నాపేనన్న అరకు ఎంపీ. తెలంగాణ పోలీసులు స్పందించిన తీరుపై సంతృప్తి. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్ zilla vaani న్యూస్.